Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ అంశాలు, సో ముఖ్యమైనటువంటి అంశాలు ఏమొచ్చాయి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక టెట్కు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేటు అంశం ఈరోజు వచ్చింది. సో దాని ఆ యొక్క అంశం చూసే ముందు సో ఈరోజు యొక్క ప్రాముఖ్యత చూద్దాం. సో ఈరోజు ప్రాముఖ్యత ఏంటి? మనకు మే 3 కదా. సో మే 3 ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవ శుభాకాంక్షలు పాత్రికేయులందరికీ అండి. ఓకేనా? పాత్రికేయులందరికీ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవ శుభాకాంక్షలు మే 3. ఓకేనా? రైట్. ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వెళ్తే గనక టెట్టు వాయిదా అంశాన్ని పరిశీలించండి. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సూచన చేశారనమాట. సో ఎందుకోసమని మనకు తెలుసు, చాలా రోజుల నుంచి ఈ టెట్టు ఎగ్జామ్ పైన మనకు క్లారిటీ లేదు. అయితే నిన్న కాక మొన్ననే బుర్రా వెంకటేశం గారు, ముఖ్య కార్యదర్శి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు మాట్లాడుతూ టెట్ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్లో సో పెద్ద మార్పులు అయితే ఉండవు, స్వల్ప మార్పులు ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున మరి ఈ యొక్క స్టేట్మెంటు రావడంతో అభ్యర్థులందరూ కూడా మరి ఆందోళన చెందుతున్నారు. టెట్టు వాయిదా పడుతుందా లేదా? వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్ర ఎమ్మెల్సీ మరి ఎన్నిక దృష్ట్యా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టును వాయిదా వేసే అంశాన్ని పరిశీలించాలని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ మరి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశానికి సూచించారన్నమాట. సో టెట్టును మరి మే 20 నుంచి జూన్ 3వ తేదీ వరకు జరపాలని చెప్పేసి విద్యాశాఖ గత నెలలో నిర్ణయించింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. సో ఎమ్మెల్సీ ఎన్నిక ఈ నెల 27న జరపాలని ఎన్నికల సంఘం నిర్ణయించిందనమాట. పరీక్షల నేపథ్యంలో ఓటు వేయలేని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఒక ఉపాధ్యాయుడు ఈసీకి ఫిర్యాదు చేయడంతో వికాస్ రాజ్ దీనిపై స్పందించారు. వెంటనే చర్య తీసుకొని ఆ సమాచారాన్ని తనకు ఆర్జీదారుకు పంపించాలని చెప్పేసి విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి లేఖ రాశారనమాట. అయితే దీనిపైన బుర్ర వెంకటేశం గారు మాట్లాడుతూ ప్రభుత్వానికి ఇలాంటి వినతులు చాలా వస్తుంటాయని చెప్పేసి మరి వాయిదాపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వెంకటేశం తెలిపారనమాట. సో ఇప్పటి వరకైతే టెట్టు పైన మరి వాయిదా వేసేటటువంటి అంశంలో ఎలాంటి నిర్ణయం అయితే ఇంకా తీసుకోలేదు. మేబీ తీసుకుంటారా లేదా అనేది తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే తీసుకోలేదు. యథావిధి షెడ్యూలే ఉంది అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఈసీనే ఒక లేఖ రాసినప్పుడు ఖచ్చితంగా పరిశీలించేటటువంటి అవకాశం కూడా ఉంది. సో మనకు మళ్ళీ రేపు లేదా ఎల్లుండి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్. టెట్టు సమస్యకు త్వరలో మరి పరిష్కారం చేస్తాం. సో ఎన్సిటిఈ మెంబర్ సెక్రటరీతో పిఆర్టీయుటిఎస్ నేతల భేటీ అన్నమాట. సో ఈ యొక్క ఉపాధ్యాయ పదోన్నతుల ప్రక్రియకు అడ్డంకిగా మారిన టెట్ అర్హత సమస్యకు త్వరలో పరిష్కారం లభించనున్నదని చెప్పేసి పిఆర్టీయుటిఎస్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగళి శ్రీపాల్ రెడ్డి తదితరులందరూ కూడా సో టెట్ నుంచి మినహాయింపులకు టెట్ నుంచి ఉపాధ్యాయులకు మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి సో ఎన్సిటిఈ మెంబర్ అయినటువంటి సెక్రటరీ కేసంగ్ యాంగ్జోమ్ షెర్ఫాను కోరగా ఆమె సానుకూలంగా స్పందించినట్లు తెలిపారనమాట. సో గురువారం వాళ్ళందరినీ కలవడం జరిగింది. అంటే టెట్టు అర్హత పొందేందుకు 5 సంవత్సరాల గడువు, 5 సంవత్సరాల వరకు గడువు ఇవ్వాలని కోరారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి తగిన ఆదేశాలు ఇస్తామని కేసాంగ్ హామీ ఇచ్చినట్లు మరి చెప్పారనమాట. సో అదొక అప్డేట్. డిగ్రీ పరీక్షలు వాయిదా వేయాలి KU students. So Kakatiya university పరిధిలో ఈ నెల 6వ తేదీ నుంచి మరి జరిగేటటువంటి డిగ్రీ సెకండ్, ఫోర్త్, సిక్స్త్ 6వ సెమిస్టర్ పరీక్షలను మరి వాయిదా వేయాలని చెప్పేసి పలు డిగ్రీ మరి కళాశాలల విద్యార్థులు గురువారం రిజిస్టర్ మల్లారెడ్డికి వినతి పత్రం ఇచ్చారనమాట. సో ఈ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి వాయిదా వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారనమాట. సో అదొక అప్డేట్. ముఖ్యమైనటువంటి మరొక అప్డేట్, జూన్ 3 నుంచి 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నారంట. సో జూన్ 3 నుంచి 10వ తరగతి అడ్వాన్స్డ్ నేడు దోస్త్ నోటిఫికేషన్ కూడా విడుదల కానున్నది. సో ఇంటర్ అడ్వాన్స్డ్ పరీక్షలకు రుసుము గడువు పెంపు చేశారనమాట. సో ఇవన్నీ కూడా మరి అప్డేట్స్. ఇక చూసినట్లయితే ఒక కరెంట్ అఫైర్ చూడండి. కొత్త రకం జీవికి చంద్రయాన్ పేరు పెట్టారు. Very very important. భారత్కు అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటి చంద్రమండల అన్వేషణ వ్యోమన నౌక అయినటువంటి చంద్రయాన్కు మరి అరుదైన గౌరవం దక్కింది. తమిళనాడు తీరంలో కొత్తగా కనుగొన్న ఒక జీవికి దీని పేరు పెట్టారు. ఈ జీవికి బాటలిప్స్ చంద్రయాని అని నామకరణం చేశారనమాట. సో వెరీ ఇంపార్టెంట్ అండి, నేమ్ గుర్తుపెట్టుకోవాలి. మనకు నేమ్ పైననే ఖచ్చితంగా బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. బాటలిప్స్ చంద్రయాని అని నామకరణం చేశారు. ఇది మెరైన్ టార్డిగ్రేడ్ జాతికి చెందిందనమాట. కేరళలోని Cochin University of Science and Technology శాస్త్రవేత్తలు దీన్ని కనుగొన్నారు. ఇది సాధారణ టార్డిగ్రేడ్ల పరిమాణంలోనే ఉంది. దీని పొడవు 0.5గా, అది పొడవు అంత అవసరం లేదు, కానీ ఎవరు కనిపెట్టారు, ఏం పేరు పెట్టారు, ఏందనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో మనకు చంద్రయాన్కు అరుదైన గౌరవం అని చెప్పవచ్చు అనమాట. బాటలిప్స్ చంద్రయాన్ని నామకరణం గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యమైనటువంటి అప్డేటు, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నోటిఫికేషన్ విడుదలైంది. 9 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు, తర్వాత 10న పరిశీలిస్తారు, 13 వరకు ఉపసంహరణ గడువు, 27న పోలింగ్, జూన్ 5వ తేదీన ఫలితాలు ఉండబోతున్నాయి అన్నమాట. సో పట్టభద్రుల ఓటర్లు ఎంతమంది మొత్తం చూసుకున్నట్లయితే మనకు నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గం ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో విస్తరించి ఉంది. మూడు ఉమ్మడి జిల్లాలోని 12 జిల్లాల్లో అంటే ఈ అన్ని కలుపుకొని 4,61,806 మంది పట్టభద్రులు ఓటర్లు నమోదు చేసుకున్నారనమాట. సో వీరిలో ఇంకా పురుషులు, స్త్రీలు ఎంతమంది ఏందన్నారు అన్నట్టుగా ఇచ్చారు. సో అది మనకు అవసరం లేదు. కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న మరి పోటీ చేస్తున్నారు. నేడు దోస్త్ నోటిఫికేషన్ విడుదల. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో 2024-25 విద్యా సంవత్సరానికి ప్రవేశాలకు మరి డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ మరి తెలంగాణ దోస్త్ నోటిఫికేషన్ విడుదల కానున్నదనమాట. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు మరి 12:30కు విడుదల చేయనున్నారు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే రైట్, ఎంఎస్సి న్యూట్రిషన్ కోర్సులకు ప్రకటన విడుదలంట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. న్యూట్రిషన్ పోషకాహారం విభాగంలో మాస్టర్స్ ప్రోగ్రామ్ కోర్సులకు ఐసిఎంఆర్ ఎన్ఐఎన్ భారత వైద్య పరిశోధన మండలి జాతీయ పోషకాహార సంస్థ ప్రకటన విడుదలైందనమాట. సో ప్రవేశానికి జాతీయ స్థాయి NIN common entrance test NCET అంటాం రాయాల్సి ఉంటుందన్నమాట. సో మే 20లోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి సూచించారు. వెబ్సైట్ ఇక్కడ ఇచ్చారనమాట. రైట్, ఇక పీజీ కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తు గడువు ఈ నెల 15 అనమాట. సో మనకు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో 2024-25 సంవత్సరానికి 41 పీజీ కోర్సుల ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారన్నమాట. సో మే 15 లోపు దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ వెబ్సైట్ యొక్క మరి అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక 22.5 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి భూమికి లేజర్ మెసేజ్ పంపించారు. డీప్ స్పేస్ నుంచి పంపినటువంటి నాసా స్పేస్ క్రాఫ్ట్ సైకి అని గుర్తుపెట్టుకోండి. రైట్, సో ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. సో 22.5 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి అంట మనకు భూమికి లేజర్ మెసేజ్ అనేది పంపించడం జరిగిందనమాట. డీప్ స్పేస్ నుంచి పంపిన నాసా స్పేస్ క్రాఫ్ట్ ఏది అంటే సైకి అనమాట. సో ఇది ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందినటువంటి సైకి స్పేస్ క్రాఫ్ట్ డీప్ స్పేస్లో 22.53 కోట్ల కిలోమీటర్ల నుంచి మరి భూమికి లేజర్ మెసేజ్ పంపిందనమాట. ఈ విషయాన్ని నాసా వెల్లడించిందనమాట. సైకీ 16 అనే అస్టరాయిడ్ వైపు నాసా 2023 అక్టోబర్లో స్పేస్ క్రాఫ్ట్ను పంపింది. అంత దూరంకి వెళ్ళి మనకు భూమికి ఒక లేజర్ మెసేజ్ పంపించడం జరిగిందనమాట. రైట్, ఇక ముఖ్యంగా చూసుకుంటే 27న tet వాయిదా వేయండి, సీఈఓకు అభ్యర్థుల విజ్ఞప్తి చేస్తున్నారంట. సో మాకు ఓటు వేయడానికి ఇబ్బంది అవుతుంది. సో దాదాపుగా టెట్కు ఎంతమంది అప్లై చేసుకున్నారండి? 2,86,386 మంది అప్లై చేసుకున్నారు. వీరంతా కూడా మరి పోలింగ్ మరి చేసే రోజున మరి ఓటు వేసేందుకు మరి ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా మరి వాయిదా వేయాలి అని చెప్పేసి అభ్యర్థులేమో మరి ఆ సీఈఓకు లేఖ రాస్తున్నారు. మరి సీఈఓ మరి ఆయన చూసి మరి బుర్రా వెంకటేశం గారికి ఆయన చెప్పడం జరుగుతుంది. మరి ఏం నిర్ణయం తీసుకుంటారు ఏందనేది చూద్దాం. టీచర్లకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, ఇంతకుముందుకే మనం చూసాము. ఎస్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.